ఉద్యోగాల కోసమని ఎంత ఆరాటపడ్డాం కానీ kcr అసలు మన గురించి అసలు పట్టించుకోలేదు. ఆ గత ప్రభుత్వంలో నా 10 సంవత్సరాల మా జీవితాలే సర్వనాశనం అయిపోయినాయి. అలాంటి సమయంలో నేను డిగ్రీ కాలేజీలో 7 సంవత్సరాల డిగ్రీ కాలేజీలో తెలుగు లెక్చరర్ పనిచేశాను. ఇప్పుడు కొత్త ప్రభుత్వం వచ్చాక నిరుద్యోగులు, నేను ఈరోజు ప్రభుత్వం రావడానికి కారణము నిరుద్యోగులు నాకు అండా దండా అని చెప్పాడు. మరి గెలిపించిన తర్వాత నోటిఫికేషన్ ఆ మాటనే మాట్లాడడం లేదు. తెలంగాణ ఆవిర్భావ దినోత్సవం రోజు ఎంతోమంది కూడా ఎంతో ఎదురు చూసాము. ఎందుకంటే నీళ్లు, నిధులు, నియమాలని ఈ మూడింటిపైనే మన తెలంగాణ ప్రభుత్వము ఆవిర్భవించడం జరిగింది. అలాంటి సందర్భంలోన ఈ మూడు నియమాల కోసమే తెలంగాణ ఆవిర్భావ దినోత్సవం జరిగితే ఆ రోజు ఆ నిరుద్యోగ మాట ప్రస్తావన కూడా అసలు revanthreddy మాటనే అనలేదు. అయితే నిరుద్యోగం అనేది ఎంతో ఎంతో మంది కుటుంబాల జీవితాలు ఆధారపడినాయి. అలాంటి నిరుద్యోగం మీద చిన్న ఒక పాట పాడతాను. మారాలి మన సమాజము, మారాలి మారాలి మన సమాజము, మారాలి మన సమాజము, మారాలి మారాలి మన సమాజము. నిరుద్యోగము నిరాశ నేడు, నిరుద్యోగము నిరాశ నేడు, అడుగడుగున సమాజాన్ని ఆవరించరా. మారాలి మన సమాజము, మారాలి మారాలి మన సమాజము. ఏదో మూల విప్లవోద్యమ జ్వాల, ఏదో మూల విప్లవోద్యమ జ్వాల, రగిలి రగిలి నవ సమాజ నాంది అగునురా. మారాలి మన సమాజము, మారాలి మారాలి మన సమాజము.